ఎగరనివ్వడు, ఎగరనివ్వడు, ఎగరనివ్వడు.
లేదు, ఇది అబద్ధము, అబద్ధము. ద్రోహులారా, మేము మీ అందరికీ మరణశిక్ష విధించెదము. మరణశిక్ష, మీ అందరికీ మరణశిక్ష విధించెదము.
మరణశిక్ష నాకు విధించండి మహారాజా, విధించండి, నాకు మరణశిక్ష విధించండి. నేడు నేను కూడా తమను మృత్యువు కోరి వచ్చాను. నేడు ఈ లంకలో ఇంటింటా మూల మూలలా మృత్యువు తాండవిస్తున్నది. ఇక నేనెందుకు మృత్యువు పాల పడకూడదు? ఎందుకు పడకూడదు?
ప్రలాపములు కట్టిపెట్టు మండోదరి. మేఘనాథుని ఎవ్వరూ వధించలేరు. ఎవరు చెప్పారు మేఘనాథుడు మరణించాడని? ఎవరు చెప్పినారు?
మహారాజా, ఆకాశములో మెరుపులా మెరుస్తూ, మేఘమండలము వలె గర్జిస్తూ, శత్రుదళము నుండి మారు మ్రోగుతూ లంకా ద్వారములను తాకుతున్న జయధ్వానాలు చెప్పకనే చెబుతున్నాయి నా మేఘనాథుడు ఇక ఈ ధరిత్రిపై లేడని. నా ఇంద్రజిత్తు మాతా మాతా అని పిలిచేవాడు నాకు పుత్ర శోకమును మిగిల్చినాడు. ఇక ఎన్నడూ రాడు, ఎన్నడూ రాడు, ఎన్నడూ రాడు.
మండోదరి, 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 మహారాణి, మండోదరి, పద.
ప్రభు, రాకుమారుడు లక్ష్మణుడు విజయుడైనాడు. ఆ రాక్షసరాజు కుమారుడు మహాఘోర యుద్ధము చేసినాడు. అతడు అన్ని విధముల మాయలను ప్రయోగించినాడు. కాని మహా తేజస్వైన లక్ష్మణుడు వాని అస్త్రములన్నింటిని నిష్ఫలము గావించినాడు. ఆ దశకంఠుని అతి బలవంతుడైన పుత్రుడు తమ అనుంగు సోదరుని చేతిలో మరణమును పొందినాడు. యావత్ వానర సైన్యము అత్యుత్సాహముతో తమ పేరున, లక్ష్మణుని పేరున జయఘోషగావిస్తున్నారు.
సుగ్రీవ మహారాజా, తమ వల్ల, తమ సైన్య సహాయము వల్లనే లక్ష్మణుడు విజయము సాధించగలిగాడు. మేము సదా తమకు రుణపడి ఉంటాము.
వీరవరేణ్యుడు లక్ష్మణునకు జై! వీరవరేణ్యుడు లక్ష్మణునకు జై! వీరవరేణ్యుడు లక్ష్మణునకు జై!
లక్ష్మణ, నీ మహత్తర విజయమును గాంచి మేము కడు ప్రసన్నులమైనాము. సుగ్రీవ మహారాజు యుద్ధమున నీ వీరమును పరాక్రమమును ఎంతగానో ప్రశంసించినాడు.
అగ్రజ, ఇందులో నా పరాక్రమమేదియూ లేదు. ఇదంతా తమ శ్రీచరణముల ప్రతాపమే. తమకిదంతయు తెలిసి నన్ను గొప్పగా కీర్తిస్తున్నారు.
నీ ఈ వినమ్రత మాకు బాగా నచ్చినది. వినమ్రత వీరులకు భూషణము వంటిది. లక్ష్మణ, నీ వీరత్వంపై మాకు ఏ సందేహమూ లేదు. కాని నేటి విజయములో అగ్రతాంబూలము విభీషణ మహారాజుకే చెందవలసి ఉన్నది. ఎందుకంటే అతడి గుప్తమంత్రణముతోనే నీవు మేఘనాథుని వాని యజ్ఞము పూర్తికాకమునుపే వధించగలిగావు.
అవునగ్రజ, మేఘనాథుడు వీరుడు, అన్ని విధములా రణకౌశలములో నిష్ణాతుడు. అందులో సందేహం లేదు. అతడు నికుంబళాదేవి యజ్ఞము పూర్తి చేసి ఉంటే అజేయుడై ఉండేవాడు.
మహారాజా విభీషణ, తమరు మిత్రధర్మమును చక్కగా పాటించినారు. మేమా మిత్రరుణమును తీర్చుకున్నటకు పూర్తిగా ప్రయత్నిస్తాము.
అలా చెప్పి నన్ను లజ్జితుడను చేయకండి. మేఘనాథుని వధ ఇంద్రుడు, మహేశ్వరుడు, అఖిలేశులలో ఎవరి వల్ల సంభవము కానిది. అది లక్ష్మణుని వంటి యోగికే సాధ్యపడుతుంది. క్షత్రియ కులమున పుట్టినా కూడా బ్రహ్మర్షుల వలె త్యాగము గావించి మహాతపస్సులు, యతుల వలె జీవనము సాగించు లక్ష్మణుడే ఇట్టి దుస్సాధ్యుడైన యోధుని వధించగలడు.
సోదరా లక్ష్మణ, నీ అమితమైన పరాక్రమముతో అజేయుడైన ఇంద్రజిత్తును అంతముగావించి నీవి యుద్ధమును నిశ్చయముగా విజయం వైపు మళ్లించినావు. మూడు దినములు మూడు రాత్రుల నిరాటంక యుద్ధమున రావణకుమారుడైన మేఘనాథుని అంతమొందించి రావణాసురుని పరాభవించినావు. నేడు మాకు శత్రుహీనమైనట్లున్నది.
క్షమించండి ప్రభు. పుత్రశోకముతో ప్రతీకార జ్వాలలు లంకేశుని హృదయములో రగులుతూ ఉంటాయి. అది తమరు ఊహించలేకున్నారు. పుత్రశోకవశమున పిచ్చివాడైన రావణుడు సాక్షాత్తు మహాకాలుని వలె విశ్వరూపము ధరించి ఏమి చేస్తాడో తెలియదు.
ప్రభు, యుద్ధనీతిని అనుసరించి ఈ మృత శరీరముపై మనకు అధికారమున్నది. ఈ మేఘనాథుడే తమను నాగపాశముతో బంధించినాడు. లక్ష్మణునిపై మహాశక్తిని ప్రయోగించి మూర్ఛిల్లజేసినాడు. ఆ శత్రుదళములు వీని దుర్గతిని చూసి విచలితమైపోవాలని సకల వానర సైన్యము ఆశిస్తున్నది.
రిక్షరాజా జాంబవంత, మేఘనాథుడు జీవించి ఉన్నంతవరకే మనకు శత్రువు. ఆ శత్రుత్వము వాని మరణముతోనే సమాప్తమైనది. సంస్కారవంతులు చనిపోయిన శత్రువు పట్ల వైరము ప్రదర్శించరు. మృత శరీరమును ఏ పంచతత్వముల నుండి సృష్టించబడినదో మరల వాటికే అప్పగించవలసి ఉన్నది. ఈతని అంతిమ సంస్కార కర్మపై అధికారము వాని పుత్రులకు, సోదరులకు, తండ్రికి లేదా పినతండ్రికే ఉంటుంది. ఈ మృత శరీరముపై వారికే అధికారమున్నది. ఈ వీరుడు తన తండ్రి కోరికను నెరవేర్చుట కొరకై తన ప్రాణములనే పణముగా పెట్టినాడు. ఈ మహావీరుడు పితృభక్తుడైన పుత్రుని శవము వీని తల్లి సమక్షమునకు ఈ రీతి సంస్కారరహితముగా పంపకూడదు. హనుమ,
ప్రభు,
వీనిని సాదరముగా లంకాముఖద్వారం వద్దకు చేర్చు. అక్కడి నుండి రాక్షస సైనికులు వీనిని లోపలకు తీసుకువెళ్ళగలరు.
ఆజ్ఞ ప్రభు.
ద్వారపాలక, మీ రాజుగారి వద్దకు వెళ్ళి విన్నవించు. శ్రీరామ ప్రభు దయగలవారని, వారు వాని పుత్రుని మృత శరీరమును సాదరముగా తిరిగి పంపించినారని. మీ రాజు తమ ఆచారము ప్రకారము వాని అంత్యక్రియలు జరిపించుకోవచ్చు. అంతవరకు మేము లంకపై దాడి జరపం. దాని తరువాత మీ రాజుగారినే నిశ్చయించుకోమను. ఇప్పటికైనా వారు శ్రీరాముని శరణు వేడుకుంటారో లేక యుద్ధము చేసి లంకను పూర్తిగా ధ్వంసం చేసుకుంటారో లంకావాసులు ఈ విషయముపై ఆలోచన చేసి తమ తమ అభిప్రాయములను తమ అహంకారి అయిన రాజుకు తెలియజేయండి. అప్పుడే వారికి మేలు జరుగుతుంది. జై శ్రీరామ్.
ఈ హెచ్చరిక వలన ఇప్పటికైనా మహారాజు మేల్కొనడా?
ఆయన పరాజయాన్ని ఒప్పుకుంటాడనా నీ అభిప్రాయం?
పరాజయమును అంగీకరించకపోతే అతడు కూడా ఇంద్రజిత్తు వలనే మరణిస్తాడు.
ఓడిపోయినా బ్రతికి ఏం ప్రయోజనము? అప్పుడు వారిని ప్రజలు కూడా ఆదరించరు.
ప్రజాదరణ కేవలం వీరత్వంతో యుద్ధం చేసినంత మాత్రాన లభించదు. కనీసం రాజులో ఒక్క మంచి గుణమైనను ఉండవలెను. యుద్ధములో జయించినంత మాత్రమున ప్రజలకు ఏమి హితము చేయగలడు? వారు తమ కోరికల దాహంను తీర్చుకునుటకై లక్షలాది స్త్రీలను విధవులుగాను తల్లులను పుత్రహీనులుగాను కావించినారు. నిజముగా శ్రీరాముడు చాలా మంచి మనిషిలా కనిపిస్తున్నాడు. రాకుమారుని శవమును నిరాదరముగా కాకుండా అతని మంచితనమునకు నిదర్శనముగా తన ఉత్తరీయమును కప్పి పంపినాడు.
ప్రతీకారం. ఇంద్రజిత్, నీ వధకు ప్రతీకారమును నీ తండ్రి తీర్చుకుంటాడు. మేము నిన్ను ప్రేమించినంతగా మరి ఏ పుత్రుడను ప్రేమించి ఉండలేదు. నిన్ను హతమార్చిన వారిని మేము ఎన్నడూ క్షమించము. వారి యావత్ కులమును సర్వనాశనము చేసెదము. ముల్లోకములను విధ్వంసం చేసెదము. అందరి చేత హాహాకారములు చేయించెదము. వారికి శరణ ఇచ్చు వారు ఎవరునూ లేకుండా చేయుదుము.
లంకేశ్వర, తమరు యావత్ ప్రపంచమును విధ్వంసము కావిస్తే ఆ ఇంద్రజిత్ ఆత్మకు శాంతి కలుగుతుందా? లేదు. అవును మహారాజా, ఇంద్రజిత్ అంతిమ వచనాలను గుర్తు చేసుకోండి. తమకతడే వివరముగా చెప్పినాడు. తమరు రాముని గుర్తించటంలోనే తమ శ్రేయస్సు, లంక శ్రేయస్సు ఉన్నదని. తమరు నిజముగానే ఇంద్రజిత్తును ప్రేమించి ఉంటే వాని అంతిమ ఇచ్ఛను నెరవేర్చండి. సీతను ఆమె భర్త వద్దకు పంపించి వేయండి.
సీత, సీత, సీత! సకల అరిష్టములకు కారణము సీత. సకల సర్వనాశనమునకు మూలము సీత. మేఘనాథుని మరణమునకు కూడా సీతయే కారణము. నేడు ఆ అనర్థములను రూపుమాపుతాము. ఆ సీతను సాక్షాత్తు యమలోకమునకు పంపిస్తాము, యమలోకమునకు. సీత, ఒక్కొక్కరిగా నీవు మా వంశములోని సమస్త యోధులను మృంగివేసినావు. నీవు స్త్రీవి కాదు, పిశాచానివి, పిశాచానివి. నేడు మా పుత్రుల ప్రాణముల మూల్యమును మేము నీ ప్రాణములతో చెల్లించుకుంటాము, నీ ప్రాణములతో.
ఆగండి! ఇటువంటి నీచకార్యము మహారాజు రావణునికి శోభనీయదు.
దానవరాజా, మాయాసుర, తమరు మా మామగారు కాని ఎడల ఏ చేయి రావణుని చెయ్యి పట్టుకున్నదో ఆ చేతిని ఖండించి వేసడేవాడను. నేడు శుభాశుభముల గురించి మాట్లాడుటకు సమయం ఎక్కడున్నది? మేఘనాథుని మృతి మమ్ము పిచ్చివాడిని చేసినది. నేడు మాకు తెలిసిపోయినది, త్రిలోక విజేత రావణుని కులనాశనమునకు మూల కారణము సీతయేనని. నేడు మేమా మూలమునే అంతమొందిస్తాము దానవరాజా, అంతమొందిస్తాము.
మహేశ్వర ప్రసాదితమైన ఈ చంద్రహాసముతో ఒక నిర్బలను, నీ అధీనంలో ఉన్న ఒక నారిని వధించి నీ కీర్తికి కళంకం తెచ్చుకుంటావా?
దానవరాజా, ఆ నారియే మా కీర్తికి అన్నిటికంటే పెద్ద కళంకమైనది. మా సుఖశాంతులు, ఐశ్వర్యము, బంధుమిత్ర పరివారము నాశనమగుటకు కారణమైనది.